మహాత్మా గాంధీజీ ఆశయాల మేరకు గ్రామాలు, పరిసరాలు పరిశుభ్రతలు పాటిస్తే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు అని ఎన్డీఏ కూటమి నాయకులు ఆదివారం గౌకనపల్లి అంగన్వాడీ కేంద్రంలో స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు గౌకనపల్లి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని ఎన్డీఏ కూటమి నాయకులు తొలగించి పరిశుభ్రంగా ఉంచారు. అలాగే అంగన్వాడీ కేంద్ర సమీపంలో పలుచోట్ల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న పాఠశాలలతో పాటు వీధుల్లో మురుగు, చెత్త, పేడ దిబ్బలు తొలగింపు చేసి పరిశుభ్రతను పాటిస్తే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారన్నారు. ఇది ప్రజలు గమనించి ఇంటి ముందర పరిసరాల్లో పరిశుభ్రతలు పాటించాలి అని నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సమీవుల్లా, కూటమి నాయకులు రామగింగిరెడ్డి, గురువు రెడ్డి, రాజారెడ్డి, పెద్ద బయ్యప్ప, మహేశ్వర్ రెడ్డి వీరితో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు, దేశమంటే మనుషులు.
మంచి పాయింట్ చెప్పారు. కాకపోతే ఇక్కడ ఈ కార్యక్రమం అంతా బీజేపీ నాయకులు సమీవుల్లా చేశారు అనేది నేను యాక్సెప్ట్ చేయను. ఎందుకంటే నేను ఒక్కరిని వచ్చి ఇక్కడ ఏదో చేస్తే నా వల్ల అయ్యే పని కాదు. నేను బాబు, అన్న, బాబు ఒక నిమిషం అన్న, గంగులప్పన్న, ఇక్కడ మన జాతిపిత గాంధీజీ గారి ఆశయం స్వచ్ఛ భారత్, మన పరిసరాలు స్వచ్ఛంగా, పరిశుభ్రంగా, నీట్గా ఉంచుకోవాలనేది ఆయన ఆశయం. ఆ ఆశయానికి అనుగుణంగా మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఈ పిలుపునిచ్చారు. అంటే మన ఇల్లు మనం ఇందాక నేను చెప్పాను, మన ఇల్లు మనం ఎట్లయితే పరిశుభ్రంగా ఉంచుకుంటామో, పొద్దున సాయంత్రం నీట్గా కసువులుకుంటాం, ఊడ్చుకుంటాం, అలుక్కుంటాం, నీళ్లు చల్లుకుంటాం, ఇలాంటివి చేసుకుంటాం కదా. అలానే నా ఇల్లు లాగానే నా భారతదేశం అంటారు, నా భారతదేశం నా ఇల్లు అంటారు మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు. సో ఆ రకంగా మన ఇల్లు మనకు ఎట్లా ముఖ్యమో, దాని ఎట్లా ముఖ్యమో అలానే మన వీధి, మన వీధిలో ఉన్న కార్యాలయాలు, మన ఊరు, మన ఊర్లో మన ఊరికి సంబంధించిన అన్ని కార్యాలయాలు అంటే స్కూల్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అంగన్వాడీ కేంద్రం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి మన ఊరికి సంబంధించి ఊరి మొత్తం పరిసరాలన్నిటికీ కూడా నా ఇంటితో సమానం అని ఎప్పుడైతే మనం అందరం దృఢ సంకల్పంతో ఉంటామో తద్వారా మన ఊరు నీట్గా ఉంటుంది. మన ఊరు నీట్గా ఉన్నప్పుడు మన రాష్ట్రం ఆటోమేటిక్గా నీట్గా వచ్చేస్తుంది, పరిశుభ్రం అవుతుంది. మన రాష్ట్రం పరిశుభ్రం ఎప్పుడైతుందో తద్వారా మనము భారతదేశాన్ని కూడా స్వచ్ఛ భారత్, స్వచ్ఛమైనటువంటి భారతదేశాన్ని మనము చేరుకోగలుగుతామనేది మన నరేంద్ర మోదీ గారి ఆశయం. కాబట్టి.